Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. జర్నలిజంపై పెద్ద ఎత్తునే చర్చలు జరుగుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి శాసనసభ వేదికగా చేసిన ప్రకటనతో జర్నలిజంపై భారీగానే చర్చలు జరుగుతున్నాయి. రౌండ్ టేబుల్ సమావేశాలు, జర్నలిస్టుల మధ్య మీటింగ్లు అన్నీ జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి ప్రకటన తర్వాత ఎవరు ఒరిజినల్ journalist, ఎవరు డూప్లికేట్ journalist, ఎవరు క్రిమినల్ journalist, ఇలాంటి చర్చలు జరుగుతున్నాయి. అయితే జర్నలిజంలో ఎవరు పట్టించుకోని ఒక సెక్టార్ ఉంది. వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోరు. కానీ media సంస్థలకు వాళ్ళే ప్రాణాధారం. వాళ్ళు లేకపోతే జర్నలిజంలో ఆ media సంస్థలు ఉండవు. అసలు ఆ media సంస్థలను నడిపిస్తున్నదే వాళ్ళు. కానీ వాళ్ళ గురించి చర్చ జరగట్లేదు, వాళ్ళ గురించి ఎవరు మాట్లాడట్లేదు. ఎస్, అత్యంత కీలకమైన లోకల్ జర్నలిస్టులు వాళ్ళు. ఎస్, media సంస్థలో ముఖ్యంగా ఛానల్స్లో stringers అని, కంట్రిబ్యూటర్స్ అని, local journalist అని రకరకాల పేర్లతో స్థానిక జర్నలిస్టులు పనిచేస్తున్నారు. ఏరియాల వారీగా, మండలాల వారీగా, శాసనసభ నియోజకవర్గాల వారీగా అన్ని media సంస్థలకు లోకల్ రిపోర్టర్లు ఉన్నారు. అయితే పెద్ద ఛానల్స్ కొన్ని మినహాయిస్తే లోకల్ రిపోర్టర్ల గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. లోకల్ reporter అంటే దోచుకుంటాడు, దాచుకుంటాడు, వాళ్ళని బెదిరిస్తాడు, వీళ్ళని బెదిరిస్తాడు అని రకరకాలుగా మనం కూడా మాట్లాడుతుంటాం. ఎక్కడ ఏ అక్రమం జరిగినా అక్కడ లోకల్ reporter ఉంటాడని చెప్తుంటారు. ఎస్, నిజంగానే అలా జరుగుతుంది కూడా. అయితే మరో కోణం ఉంది. లోకల్ రిపోర్టర్లు అలా ఎందుకు మారారు? లోకల్ రిపోర్టర్లు అలా అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే యాజమాన్యాలే. ఎస్, నో డౌట్ యాజమాన్యాలే. ఆయా media సంస్థల్లో లోకల్ రిపోర్టర్లకు జీతాలు ఇవ్వరు. ఓకే, వాళ్ళు పదో పరకో బయట సంపాదించుకొని ఇల్లు గడిపేలా చూసుకుంటున్నారు, అది కూడా ఓకే. కానీ లోకల్ రిపోర్టర్లపై ఇప్పుడు టార్చర్ జరుగుతుంది. ఇప్పుడంటే ఇప్పుడే కాదు, చాలా కాలంగా లోకల్ రిపోర్టర్స్ని అత్యంత దారుణంగా హింసిస్తున్నాయి media ఛానల్స్. ఏవో ఒకటి రెండు ఛానల్స్ వదిలేస్తే ఆ పేరు ఈ పేరు, యూట్యూబ్, ఆ ట్యూబ్, అన్ని ఛానల్స్ లోకల్ రిపోర్టర్ని ఒక మనీ యంత్రంగా, ఒక ఏటీఎం యంత్రంగా మాత్రమే చూస్తున్నాయి. అదిలా అంటారా? మీకు లోగో ఇచ్చాం, మీరు సంపాదించండి, 30% 20% మీరు ఉంచుకొని మిగతా అంతా మాకు తెచ్చియాల్సిందేనంటూ ఆయా ఛానల్స్లో బ్యూరో చీఫ్ లోకల్ రిపోర్టర్లకు మీటింగ్లు పెట్టి మరీ పురమాయిస్తున్నారు. అంటే అడ్డంగా అవినీతి చేయండి, ఎలా చేస్తారో మాకనవసరం, అన్నీ చేయండి, కానీ నెలవారీ డబ్బులు మాత్రం రావాల్సిందే. అలా ముక్కుపుండి వసూలు చేసే బ్యూరో చీఫ్లు ఉన్నారు. అయితే వీళ్ళేం చేస్తారు? డబ్బులు ఇవ్వాల్సిందే, లోగో కావాల్సిందే. లోగో కోసం ముందస్తుగా కొంత డబ్బు ఇస్తారు. ఆ తర్వాత జనం మీద పడతారు, విధి లేక పడతారు. ఎందుకంటే ఆఫీస్లో ఏసీ రూమ్లో కూర్చున్న పెద్దలను మేపాలి కనుక అలా వీళ్ళు దోచుకుంటున్నారు. ఓకే, ఇది ఒక వంతైతే, ఇక ఏదైనా అకేషన్ వస్తే, న్యూ ఇయర్ వస్తే లేదా ఉగాది వస్తే క్యాలెండర్లు ప్రింట్ చేస్తారు. ఇక ప్రపంచంలో ఎక్కడా క్యాలెండర్లు దొరకవు. ఈ ఛానల్స్ వాళ్ళు ముద్రించిన క్యాలెండర్లే ప్రజలకు పనికొస్తాయి కాబట్టి వీళ్ళు విధిగా క్యాలెండర్లు ప్రింట్ చేస్తారు. అయితే ఆ క్యాలెండర్స్లో యాడ్స్ ఎవరు తీసుకురావాలి? అది కూడా లోకల్ రిపోర్టర్ల బాధ్యతే. మనిషికింత అని టార్గెట్ పెట్టి యాడ్స్ తెచ్చేలా చేస్తున్నారు. యాడ్స్ ఇవ్వకపోతే చాలామంది రిపోర్టర్లు తమ జేబులోంచి డబ్బులు పెట్టి క్యాలెండర్లకు సమర్పించుకున్న సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇలా న్యూ ఇయర్ వస్తుందంటే చాలు లోకల్ రిపోర్టర్లు వణికిపోతున్నారు. ఉగాది వచ్చిందంటే చాలు ఆ పండగ సంబరం కూడా ఉండదు. ఎలాగైనా టార్గెట్ పూర్తి చేయాలి, యాడ్స్ ఇవ్వాలి, ఆ క్యాలెండర్ సంపూర్ణం కావాలి. వీళ్ళలో టెన్షన్, టెన్షన్. లోకల్ రిపోర్టర్లకు ఇది టెన్షన్. ఇది ఒక ఎత్తు. ఇక కొంతమంది బ్యూరో చీఫ్లు ఉంటారు, క్రైమ్ బ్యూరో చీఫ్లు ఉంటారు. వాళ్ళ టార్గెట్లు వేరే, నెలకింత ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. వాళ్ళను మేపేందుకు కూడా వీళ్ళు అడ్డమైన అడ్డదారులు తొక్కుతున్నారు. అంటే లోకల్ reporter ఎటు చూసి అటైనా ఇటైనా పండుగ వచ్చినా ఆ బ్యూరో చీఫ్లకు ఎంతో కొంత ముట్ట చెప్పాల్సిందే. అందుకే local reporters చాలామంది ఏదో ఒక రకంగా ఏదో గడ్డి కరిచి డబ్బులు సేకరించుకుంటున్నారు, తమ యాజమాన్యానికి సమర్పించుకుంటున్నారు. ఇలా ఒకటి కాదు, ఒకటి రెండు ఛానల్స్, కాస్త పెద్ద ఛానల్స్ మినహాయించుకోవచ్చు, కానీ అన్ని ఛానల్స్ ఇలా లోకల్ రిపోర్టర్ను హింసిస్తూనే ఉన్నాయి. ఇటీవల ఒక లోకల్ reporter ఎదురైన సమస్య చెప్తాను. బ్యూరో చీఫ్ మీటింగ్కు పిలిచాడు. అందరూ సమావేశమయ్యారు, అందరూ కూర్చున్నారు, local reporters అంతా కూర్చున్నారు. ఆ సదరు బ్యూరో చీఫ్ ఏమంటాడంటే, మీరు ఏమైనా చేయండి, ఆ ఎమ్మెల్యేను పట్టుకోండి, ఆ లీడర్ను పట్టుకోండి, చివరికి వాడి బెడ్రూమ్ వరకైనా వెళ్ళండి, తప్పు చేయండి, ఏమైనా చేయండి, పోలీస్ కేసులు అయితే నేను చూసుకుంటా, మీరు మాత్రం డబ్బులు తీసుకురావాల్సిందే, మనిషికి ఓ 50,000 కనీసం ఇవ్వాల్సిందే. నేను సంఖ్య తక్కువ చెప్తున్నాను, అది ఇంకా ఎక్కువే ఇవ్వాల్సిందే. ఇలా చేస్తే ఇలా టార్గెట్ చేస్తే లోకల్ రిపోర్టర్లు బయట నిజాయితీగా డ్యూటీ చేస్తారని ఏం గ్యారంటీ? కొంతమంది చేస్తున్నారేమో, పైన చీవాట్లు తింటూ అడ్డమైన తిట్లు తింటూ ఏదో చేస్తున్నారు. వాళ్ళలో జర్నలిజం ఇంకా ఉంది. కానీ డబ్బు కోసమే local reporters అనే వాళ్ళకి వాళ్ళ యజమాన్యాలను ప్రశ్నించాలి. ఆ డబ్బులు అక్రమంగా సంపాదించమని రకరకాల మార్గాలు చెప్తుంది బ్యూరో చీప్లే, చీఫ్ కాదు చీప్లే. చీప్లు ఇలా బెదిరిస్తున్నారు. ఇదే కారణంగా local reporters అడ్డంగా సంపాదిస్తున్నారు. ఎక్కడైనా వాళ్ళే వాలిపోతున్నారు. ఎస్, వాళ్ళు సంపాదిస్తున్నారు, దాంట్లో ప్రధాన భాగం బ్యూరో చీఫ్కే ఇస్తున్నారు. సరే, కొంతమంది ఉన్నారు, వాళ్ళు మీడియాలో లేకున్నా లోగోలు పెట్టుకొని తిరుగుతుంటారు, వాళ్ళను వీళ్ళను వేధిస్తుంటారు. వాళ్ళను పక్కన పెడితే ప్రధాన వ్యవస్థ ఇది local reporters. మీడియాలో అత్యంత కీలకమైన reporters. వాళ్ళు లేకపోతే ఏ ఛానల్ లేదు. ఛానల్స్లో, media సంస్థలో వైట్ ఎలిఫెంట్స్ చాలామంది ఉన్నారు, కానీ లోకల్ reporter లేనిదే వాళ్లకు ఒక్క వార్త అందదు. అలాంటి వాళ్ళని మనీ యంత్రాలుగా వాడుకుంటున్నారు. మరి మనీ కావాలంటే ఓయో రూమ్స్ పెట్టుకోవచ్చు కదా, ఇలా జనాల్ని ఎందుకు హింసిస్తున్నారు? స్థానిక రిపోర్టర్లను, కంట్రిబ్యూటర్లను, stringers ఎందుకు వేధిస్తున్నారు? ఇది జర్నలిజమా? జర్నలిజాన్ని పెంచి పోషిస్తున్నాం, జర్నలిజం కోసం పనిచేస్తున్నామంటూ గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇచ్చే సంస్థల్లో కూడా బ్యూరో చీప్లు ఇదే చేస్తున్నారు. లోకల్ రిపోర్టర్ను మానసికంగా చంపేస్తున్నారు.